కృష్ణా జిల్లా గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుపై టీడీపీ సీనియర్ నాయకుడు Potluri Basava Rao ఆరోపణలు చేశారు. సీనియర్ నాయకులను ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఎమ్మెల్యే చుట్టూ వైసీపీ నేతలు ఉన్నారని సంచలన ఆరోపణలు చేశారు. తనకు పదవి రావడం ఎమ్మెల్యే వెంకట్రావుకు ఇష్టం లేదని బసవరావు మీడియాకు చెప్పారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు. Right, good morning Krishnarao. గన్నవరంలో అసలు ఏం జరుగుతోంది? ఎమ్మెల్యేపై చేస్తున్న ఆరోపణలు ఏంటి?
Good morning Raj Kumar. Gannavaram నియోజకవర్గం ఇప్పుడు కొత్త కోణాన్ని చూస్తున్నారు. అంటే ఇక్కడ ఇంతకుముందు వైసీపీ టీడీపీ మధ్య విభేదాలు ఉండేవి. అక్కడ ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో వివాదాస్పదంగా ఉండేది నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీలో అసమ్మతి రాగం వినిపిస్తుంది. అందులోనూ ఆ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి Potluri Basava Rao నిన్న ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా ఆయన్ని కలవటానికి అనేక మంది నాయకులు, కార్యకర్తలు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆయన ప్రభుత్వ విప్పుగా ఉన్నారు. ఆయన పైన ఆరోపణలు చేశారు. అంటే ఆయన పట్టించుకోవట్లేదని, తర్వాత విస్మరిస్తున్నారంటూ అలాంటి అలాంటి ఆరోపణలు చేయటం నియోజకవర్గంలో చర్చనీయాంశమైంది. అయితే ఈ పోకడలు ఎందుకు వచ్చాయి, గన్నవరం నియోజకవర్గం ఏం జరుగుతుంది అనే అంశాలు పార్టీతో పాటు ఆ నియోజకవర్గ ప్రజల్లో కూడా చర్చనీయాంశంగా మారాయి. ఎమ్మెల్యేకి ఆ పార్టీలో ఉన్న నాయకులకి మధ్య ఎందుకు విభేదాలు తలెత్తే తలెత్తాయి, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ప్రజలు చర్చించుకోవడం, కార్యకర్తలు వాటిని చర్చనీయాంశంగా తీసుకోవటం జరుగుతుంది. రాజ్ కుమార్,
ఓకే రైట్. ఇక కృష్ణారావు, ఇక ఎమ్మెల్యే వర్గీయులు ఏమంటున్నారు ఈ వివాదంపై?
ఎమ్మెల్యే వర్గీయులు ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకట్రావు పని విధానంలో ఆయన ముందుకు ముందుకు వెళ్తున్నాడు. అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని ఆయన ప్రతి మీటింగ్లోనూ చెప్పుకొస్తున్నారు. ఆ ప్రజా సమస్యల పరిష్కార వేదికలు నిర్వహిస్తున్నారు. కలెక్టర్లతో పాటు అధికారులను దాంట్లో ఇన్వాల్వ్ చేసి పనిచేస్తున్నారు. ఈ క్రమంలో ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా చెప్పారు, ఏదైనా సరే నేను మా నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయం, అంతకుమించి నేను నాకు ఏ ఉద్దేశాలు ఉండవు, అందుకు అతిక్రమించి ఎవరు చేసినా సరే, సొంత పార్టీ వాళ్ళు చేసినా సరే నేను చర్యలు తీసుకుంటాను తప్ప క్షమించే విధానం ఉండదు అని చెప్పుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా ఆయన ఈ పబ్లిక్ ఆస్తులు ఏదైతే గవర్నమెంట్ ఆస్తులు ఉన్నాయో వాటిని ఆక్రమించుకున్నాయన్ని కూడా మేము తీసుకుంటాము, ప్రజలకు ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తాను, ఉపాధి అవకాశాలు కల్పిస్తాను అని చెప్పుకుంటూ ఆయన పని విధానాన్ని తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ఈయన ఈ మీద ఈయన మీద ఈ తరహా ఆరోపణలు రావడంతో ఆయన వర్గీయులందరూ కూడా దీన్ని ఆ దాన్ని ఇచ్చేసుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకు ఇట్లా ఇచ్చేస్తున్నారు అనే దాని మీద. రెండో పక్క వాళ్ళేమో వాళ్ళు చేసే ఆరోపణలు ఆయన గెలుపులోను, ఆయన మేము ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి పార్టీలో ఉన్నాము, తర్వాత పార్టీ గెలుపు కోసం పనిచేసాము, చంద్రబాబు నాయుడు మాట లేకపోతే లోకేష్ మాట జవదాటకుండా పార్టీ నిబంధనలు కట్టుబడి ఈ నియోజకవర్గంలో ఉన్నాము, మా పట్ల మమ్మల్ని విస్మరిస్తున్నారనే విధానం ఈ బసవరావు వర్గంలో కనిపిస్తుంది.
ఓకే కృష్ణారావు, ఇక బసవరావు ఎమ్మెల్యే వెంకట్రావుకు మధ్య ఈ విభేదాలు ఇప్పుడే బయటపడ్డాయా లేకపోతే అసలు ఇంకెప్పటి నుంచి ఉన్నాయి?
ఎప్పటి నుంచి అంటే బస్ ఎమ్మెల్యే ఈ రెండు వేల ఎలక్షన్ ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు Yarlagadda వెంకట్రావు పార్టీలో రావడం జరిగింది. ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఈ బసవరావు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నారు. ఆయన సర్పంచ్ స్థాయి నుంచి ఆ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా వివిధ పదవులు చేశారు, పార్టీ పదవులు చేశారు, గన్నవరం మండల అధ్యక్షుడిగా పనిచేశారు, తర్వాత ఎంపీపీగా పనిచేశారు. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఆ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రెండు టర్ములు పనిచేశారు. ఆయన పార్టీలో సీనియర్ నాయకుడిగా పేరుంది. అట్లాగే మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా పార్టీ కోసం పనిచేశారు. వెంకట్రావు గారి వెంకట్రావు విషయంలో కూడా ఆయన గెలుపు విషయంలో పనిచేశారు. అట్లాగే మచిలీపట్నం ఎంపీ బాలశౌరి విషయంలో కూడా ఈ ఇద్దరు గెలుపు కోసం పనిచేశామని వాళ్ళు చెబుతున్నారు. అది అది కూడా ఆ పార్టీ కూడా అలాంటి అబ్జర్వేషన్లో ఉంది. కానీ ఈ మధ్య ఈ భేదాలు ఎందుకు వచ్చినాయి అనేది కొత్త కొత్త అంశంగా తయారైంది. ఈ మధ్య మా గన్నవరం విమానాశ్రయ అభివృద్ధికి ఆయన్ని మెంబర్గా వేశారు ఈ బసవరావుని.
Okay
అది ఎమ్మెల్యే తెలియకుండా వేశారనేది ఆయన అభిప్రాయం. నాకు తెలియకుండా వేశారనేది ఆ పొరపచ్చాలు అక్కడ కొంచెం లైట్గా స్టార్ట్ అయినవి, అవి ముదురుతున్నాయి అనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. Raj Kumar.
okay thank you for your updates Krishnarao.
Okay okay.